హలో దోస్తులు, గుడ్ ఈవినింగ్. టుడే రెసిపీ ఏంటో తెలుసా? బీరకాయ. బీరకాయ ఈరోజు స్పెషల్. ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూడండి. బీరకాయ చెక్కు తీసుకోవాలండి. వాటర్లో వేయాలి. చెక్కు తీసినాక వాటర్లో వేసి, ఎందుకంటే అది ఆల్రెడీ కడిగి కట్ చేయం కదా, ఇది ఇట్లా చెక్కు తీసినాక కడిగి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. బీరకాయ జీరా రైస్ చేసినండి. ఈ రెండు కాంబినేషన్ బాగుంటాయి, టేస్టీగా ఉంటుంది. బీరకాయని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది ఫ్రైకైనా కర్రీకైనా బీరకాయ చిన్న కట్ చేసుకుంటేనే బాగుంటుంది. దాని చెక్కు కూడా నీట్గా తీసుకోవాల్సిన అవసరం లేదండి. మామూలుగా ఇట్లా చెక్కు లైట్గా తీస్తే సరిపోద్ది. ఎందుకంటే అది అది తింటుంటే అది దాని స్కిన్ ఉంటుంది కదా, అది సరిగా ఉడకదు. అందుకని ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఒకసారి చూడండి. బీరకాయ, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు పేస్ట్, అల్లం వెల్లుగడ్డ పేస్ట్, మిర్చి పౌడర్, ఇది జీలకర్ర పౌడర్, ఇది ధనియాల పౌడర్, ఇది హల్ అది హల్దీ, అదే పసుపు, పల్లీల పౌడర్, ఇది కొబ్బరి పౌడర్, సాల్ట్, జీలకర్ర, ఆవాలు, ఆయిల్. బాండి పెట్టుకోవాలి, స్టవ్ ముట్టించిన. ఇప్పుడు జీరా రైస్కి ప్రాసెస్. ఫస్ట్ బియ్యం నానినాయి అనుకో, రైస్ తొందరగా ఇట్లా పుల్లు పుల్లు అవుతుంది. మంచిగా నానబెట్టాలండి, బిర్యానీకైనా సరే జీరా రైస్కైనా సరే. ఒక చెంబు మీద మళ్ళీ హాఫ్ పోసినండి, కొలతతో కొలతలతోటి పోయాలండి. ఇది జీరా రైసు. రైస్ని టూ టైమ్స్ కడిగి నానబెట్టాలి, అట్లనే పెట్టొద్దు, ఇరిగిపోద్ది.
రైస్.
ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసిన, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం పొడుగ్గా కొన్ని సన్నగా ఎందుకు కట్ చేసిన అంటే జీరా రైస్ చేస్తున్నా కదా, దానికి దీనికి ఒక దగ్గరనే కట్ చేసిన. దీంట్లో నేను సన్నగా కట్ చేస్తాను, జీరా రైస్లో పొడుగ్గా కట్ చేస్తా పచ్చిమిర్చి. ఇప్పుడు జీరా రైస్కి వస్తే ఆయిల్ పోసిన కాసండిలో, జీలకర్ర వేసిన. జీలకర్ర ఎక్కువ ఎందుకు వేసిన అంటే అది జీరా రైస్ కాబట్టిగా. ఆనియన్ వేసిన దీంట్లో. ఇప్పుడు పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి. పచ్చివాసన పోయినాక దాన్ని కలుపుతూ ఉండాలి. అప్పుడు ఫుల్ కొంచెం ఫుల్ పెట్టాలి. ఇప్పుడు జీరా రైస్కి పచ్చిమిర్చి వేసిన కదా, కరివేపాకు వేసిన, బీరకాయలు కూడా వేసిన అండి. ఇప్పుడు వస్తే దాంట్లో వాటర్ పోయాలి. నేను అందులో నేను ఒక దాంతో ఒక గ్లాస్న్నర బియ్యం తీసుకున్నా కదా, ఇప్పుడు నేను మూడు గ్లాసుల నీళ్ళు పోస్తాం. ఎందుకంటే జీరా రైస్కి అయితే నేను ఇట్లనే పోస్తాము, నేనైతే ఇట్లనే చేస్తాను. మీకు ఇంకా మెత్తగా కావాలంటే ఒక హాఫ్ చిన్న చాయ్ కప్పుడు అని వాటర్ పోసుకోవచ్చు. ఆల్రెడీ మనం జీరా రైస్కి కొంచెం పొల్లు పొల్లు ఉంటేనే బాగుంటుంది జీరా రైసు, టేస్టీ కూడా ఉంటుంది. సాల్ట్ తగినంత వేసుకోండి. పొట్టి మిరపకాయలు పోపుకి వేయొచ్చు కదా అని మీరు అనుకుంటారు, వేయొచ్చు కానీ నేను సడన్గా మర్చిపోయినండి. బీరకాయలు ఇంకో పసుపు వేసిన పచ్చివాసన పోయిందాక దాన్ని కూడా ఫ్రై చేయాలి. ఇప్పుడు బీరకాయ కట్ చేసి పెట్టినాం కదా, అది వేసి ఆ పచ్చి పసుపు అనేది దీనికి పోపు మొత్తం దీనికి కలిసేటట్టు కలుపుకోవాలి. అట్లానే దాన్ని మంట చిన్నగా పెట్టకండి, కొంచెం ఫుల్ పెట్టవచ్చులే. నేను ప్రతి వీడియోలో మంట చిన్నగా పెడుతున్నా కూర ఎట్లా అవుతుందని అనుకోవచ్చు. కొంచెం ఫుల్గా పెట్టవచ్చు, కాకపోతే అక్కడనే ఉండాలి, లేకపోతే అడగంటిపోతాయి ఏ కర్రీస్ అయినా. ఓకే, డక్కని పెట్టిన. ఇప్పుడు కొబ్బరి పొడి ఉంది కదా, as it is two spoons three spoons మీ ఇష్టం అండి, ఎంతైనా తగినంత వేసుకోండి. కొన్ని వాటర్ పోయాలి, ఎందుకంటే అది గడ్డలు గడ్డలు కాకుండా వాటర్ పోసి కలుపుకోనిక. అదే పల్లీల పౌడరు, కొబ్బరి పౌడరు కలిపి పెట్టినా పోయలేదండి, ఇంకా కొంచెం ఫ్రై కావాలి కదా. టమాటా వేసిన, అందరూ కారం ఉప్పు వేసినాక టమాటా ఎండింగ్లో వేస్తారు. నాకు అట్ల కంటే ఇట్లనే ఇష్టము. ఇట్లా వేయాలని టమాటా నాకు మా ఆయన చెప్పిండు, నాకు ఇంత ముందుకు తెలియక లాస్ట్ ఎండింగ్లో వేసేది.
కారం తగినంత వేసుకోండి. నేను నువ్వుల పొడి, కోకోనట్ పౌడర్ వేస్తున్నా కాబట్టిగా నేను కొంచెం కారం ఎక్కువనే వేసుకుంటా, ఎందుకంటే ఇది ఫ్రై కాదు కదా, కూర కదా, అందుకని కొంచెం వాటర్ తగులుతాయి కదా, అందుకని కొద్దిసేపు డక్కను పెట్టండి. చూసారా, అది ఏమంటారు, జీరా రైస్ ఎసరు అనేది బాగా మసులుతుంది కదా. ఆల్రెడీ సాల్ట్ కూడా వేసినాం, వాటర్ వంపి దాంట్లో ఆ నానిన బియ్యం ఎసర్లో వేయాలండి. నేను ఒక చేతితోటి వీడియో ఒక చేతితోటి తీసుకోవడం ఇబ్బంది అవుతుండే. మా పాప ఉన్నప్పుడు హెల్ప్ చేసింది. స్కూల్ టైం అవుతుంది కదా, తయారీ అవుతుంది, లేకపోతే ఇంకా నేనే తీసుకుంటున్నా కదా, అందుకే ఇబ్బంది అవుతుంది. ఆ బియ్యం కడిగినవి ఉన్నాయి కదా, వంపినప్పుడు నీళ్ళన్నీ వంపాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ త్రీ గ్లాసెస్ పోసుకున్నాం కదా, మళ్ళీ ఎక్కువ అవుతుంది, మెత్తగా అవుద్ది. బీరకాయకి వస్తే గట్టిగా అయింది చూసారా, ఇంకా మంచిగా ఫ్రై అయింది. ఆల్రెడీ వాటర్ వస్తుంటాయి, ఎందుకంటే బీరకాయలో ఉంటాయి వాటరు. ఉప్పు కారం కలిసింది. ఇప్పుడు పల్లీల పౌడర్, కొబ్బరి పొడి ఉంది కదా, ఆ పౌడర్ వాటర్ కలిపింది, అది దీంట్లో పొయ్యాలి. పోసి కలుపుకోవాలి. దగ్గరికి వండితే కూరలు ఏమో టేస్టీగా అయితే ఏమో కానీ ఇట్లా చారు చారు చేస్తేనే మా ఇంట్లో కొంచెం టేస్టీగా ఉంటుంది, మా ఆయనకు నచ్చుతుంది. ఫ్రై అంటే చ నచ్చవు చాలా వరకు మా ఫ్యామిలీలో, అందుకనే చాలా వరకు నేను ఫ్రైల కంటే కర్రీస్ ఇట్లా చేస్తాం. కోకోనట్ పౌడర్, నువ్వుల పౌడర్ ఏది లేకపోయినా కమ్సే కమ్ వాటర్ అన్నా పోస్తే, టమాటా ఉంటుంది కదా మిక్సీకి పట్టి అదన్నా పోస్తాము. ఇప్పుడు ఒకసారి అన్నం కలుపుకోవాలి జీరా రైస్, ఎందుకంటే గడ్డలు కడుతుంది. పొరపాటున స్టవ్ మాత్రం చిన్నగా పెట్టొద్దండి అన్నం ఉడికేటప్పుడు, నానగిల్ల పడుతుంది. అంటే ఒక మెతుకు మెత్తగా అవుతుంది, ఒక మెతుకు పుల్లు పుల్లు అవుతుంది, అదే నానబెట్టినట్టు అవుతుంది, సరిగా ఉడకదు అన్నట్టు. కూరకాడికి వస్తే అయింది. ఇప్పుడు ఇది ఉంది కదా, ధనియాల పౌడర్, జీ జీలకర్ర పౌడర్ అని చెప్పిన కదా. జీలకర్ర పౌడర్ అంటే ఓన్లీ జీలకర్ర వేయించుకొని మిక్సీకి పడతారు. అది కొన్ని బీరకాయ దాంట్లో, కాకరకాయ దాంట్లో బాగుంటాయండి. మెంతమాకు కూరల బాగుంటాయి, పప్పుల కంటే ఇలాంటి కూరల బాగుంటుందండి జీలకర్ర పౌడరు. జీలకర్ర పౌడర్ వేసిన చూడండి, అట్లా వాటర్ ఉంటే పీసు అది బీరకాయ ఉడుకుతుంది, ఆ పీసు మంచిగా ఈ చారు చారు ఉంటుంది, తిన తినని అన్నానికి కంఫర్ట్గా ఉంటుంది. కలుపుకోవాలి. ఇంతకుముందుకు వేసింది జీలకర్ర పౌడర్ కదా, ధనియాల పౌడర్, రెండు పౌడర్లు అయిపోయినాయండి. ఎక్కువ వేయను, కొంచెమే వేస్తా, తెలుసు కదా నేను మా ఇంట్లో మసాలాలు ఎక్కువ వాడను.
కొద్దిసేపు డక్కను పెట్టాలండి. మసాలాలు కూడా దానికి తలగాలి కదా, పీస్కి చారుకి అన్నిటికీ. ఇక్కడ జీరా రైస్కి వస్తే అన్నం అవుతుంది. ఒకసారి చూడండి, ఎసరు సరిపోతుందా లేదా చూడండి. ఎందుకంటే నేను బియ్యము నానిన నానబెట్టిన బియ్యము నీళ్ళు వంపిన కదా, కొన్ని వాటర్ వచ్చినాయి. ఎందుకంటే ఒక చేతితోటి ఫోను ఒక చేతితోటి బియ్యం వేస్తున్నా కదా దాంట్లో, అప్పుడు ఒక చిన్న చాయ్ కప్పుడు అన్ని వాటర్ వచ్చినాయి. అందుకనే మెత్తగా అవుతుందేమో అని భయం వేసింది. ఇందులో వస్తే కొత్తిమీర పుదీనా కట్ చేసింది వేసినండి. కర్రీ అయితే minimum ninety five percent ready అయ్యింది. చూడండి ఒకసారి, అయిపోవస్తుంది ఇంకా. కాకపోతే బాగుంటుంది. రెడీ అయిపోయింది. ఇంకా బంద్ చేసుకుందామండి స్టవ్. స్టాప్ చే స్టవ్ ఆఫ్ చేశానండి. ఇప్పుడు రైస్ కాడికి మళ్ళీ వస్తున్నాం. చూడండి వాటర్ సరిపోతాయా లేదో ఒకసారి చూడండి. అంగో సరిపోయింది, ఎసరికి రైస్కి సరిపోతుంది. చూడండి కదా, మంచిగానే ఉంది. కాకపోతే ఇప్పుడు చిన్నగా పెట్టాలండి. రైసు ఉడికే లాస్ట్ మూమెంట్లో ఎంతసేపు అయినా సరే చిన్నగా పెట్టాలి. ఫుల్ పెట్టినాం అనుకో తొందరగా మాడిపోయే అవకాశాలు ఉన్నాయి. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరే గున్ వేరే గిన్నెలో ఊడ్చి పెట్టుకోవాలి. అందులోనే ఉండాలి, ఊడ్చుక పెట్ ఊడ్చి పెట్టొద్దనేమో మా అత్తమ్మ చెప్తుంది. మా అమ్మనేమో ఊడ్చి ఊడ్చి ఒక గిన్నెలో పెట్టుకోవాలని మా అమ్మ చెప్తుంది. ఎవరి మాట నమ్మాలో అర్థం కాదు ఒకసారి. అందుకే ఊడ్చి పెడతా, ఒకసారి ఏమో అలానే ఉంచుతా వండిన గిన్నెలోనే. అత్తమ్మ మాట అమ్మ మాట వినాలి కదా. Rice ready. Rice అంటే రైస్ అంటే జీరా రైస్, అర్థమైందా? చాలా బాగుంటుందండి జీరా రైస్కి పప్పుచారు అయినా బాగుంటుంది, ఈ బీరకాయ అయినా బాగుంటుంది. వేడి వేడిగా ఏది ఏ కర్రీ వేసుకున్నా బాగుంటుంది. కాకపోతే ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ జీరా రైసే చేసిన. మా పిల్లలకి చాలా ఇష్టం జీరా రైసు. వేడివేడిగా మార్నింగ్ టైంలో జీరా రైస్ చేస్తే తినేస్తారు. అదే నార్మల్ రైస్ చేస్తే మార్నింగ్ టైంలో తినరు. ఓన్లీ బ్రేక్ఫాస్టే కావాలి. ఏదైనా సరే వేరేవి బ్రేక్ఫాస్ట్లు కావాలంటారు, కానీ రైస్లు అయితే వద్దంటారు. ఇడ్లీ, దోశ, పూరి, ఎవ్రీ వన్. ఏంది చూడండి ఎంత బాగుందో. బీరకాయ చాలామంది ఫ్రై చేసుకుంటారండి, టేస్టీగా ఉంటుంది. కానీ రైస్లో ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉండదు కదా. చపాతీలకు అయితే బాగుంటుంది. రైస్కి అయితే ఇట్లా కా చారు చారు ఉంటే బాగుంటుందండి, ఫ్రై కాకుండా. Thank you so much, bye.